అందరికీ నమస్తే, welcome to electrical solutions Telugu. ఈరోజు మరో ఎపిసోడ్తో మీ ముందుకు రావడం జరిగింది. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో ఎలక్ట్రికల్ సంబంధించిన పూర్తి సమాచారం అందుబాటులో ఉంటుంది. అయితే ఈ motor ప్రాబ్లం వచ్చేసి motor యొక్క బుష్లు పోయినాయి, స్టార్టర్ ఇడిచిపెడుతుంది అని చెప్పిండు. అయితే నేను ఆల్రెడీ మనకు అనుభవం ఉన్న నా అనుభవం ప్రకారం ఇది motor బుష్లు పోయినాయి, అందుకోసమే స్టార్టర్ ఇడిచిపెడుతుంది అని చెప్పాను. అయితే అది motor పైకి తీసాము. పైకి తీసేతోనే ఇక్కడ మనకు రెండు బోల్ట్లు ఉంటాయండి. ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే వైరు కేబుల్ యొక్క రబ్బర్స్కు ఉన్నటువంటి రెండు నట్లను ఓపెన్ చేయాలి. రెండు నట్లు ఓపెన్ చేస్తే మనకు కేబుల్ అనేది లూజ్ అవుతుంది, అందులో నుంచి వాటర్ వెళ్ళిపోతాయి. ఇక్కడ ఉన్నటువంటి ఈ motor కంపెనీ వచ్చేసి టార్మేకు త్రీ హెచ్పి motor ఇది. ఈ వీటికి బోల్ట్లు వచ్చేసి ఇవి స్టీల్ బోల్ట్లు వేశారు. ఇది అంటే స్టీల్ బోల్ట్లు రావు మోటార్తోని, వాళ్ళు ఒకసారి రిపేర్ చేయించుకున్నప్పుడు స్టీల్ బోల్ట్లు వేసుకోవడం జరిగింది. చూడండి, వాటరు బుషులు పోయినాయని మనం వాటర్ను చూసి కూడా ఈజీగా చెప్పచ్చు. కనబడుతున్నాయి కదా వాటర్ అనేది ఎంత రెడ్గా వస్తున్నాయో. అయితే అలా రెడ్గా రావడానికి కారణం ఏంటంటే బుషులు పోయి water seal work water seal కూడా పాడయి అందులోకి బురద నీరు వచ్చి ఇలా మనకు రెడ్ అవ్వడం జరుగుతుంది. ఈ వాటర్ని చూసి కూడా మనం ఈజీగా చెప్పచ్చు. ఖచ్చితంగా మనకు వన్ ఇయర్కి ఒకసారి లేదా సిక్స్ మంత్స్కి ఒకసారి మోటార్ని పైకి తీసి వాటర్ను చేంజ్ చేసుకుంటే మనకు అప్పుడే తెలిసిపోతుంది. అంటే మనకు కొంచెం ముందు జాగ్రత్తగా తెలిసిపోతుంది. స్టార్టర్ ఇడిచిపెట్టే అంత వరకు కాకుండా ఇంకొంచెం ముందుగానే అడ్వాన్స్గానే మనం తెలుసుకోవచ్చు. ఇప్పుడు నాలుగు బోల్ట్లు, ఇటు సైడ్ ఉన్న నాలుగు బోల్ట్లు మళ్ళీ అటు సైడ్ ఉన్నటువంటి నాలుగు బోల్ట్లను తీస్తే మనకు ఇలా కవర్ అనేది బయటకు వస్తుంది. చిన్నగా ట్యాప్ చేయాలి. ఎప్పుడైనా కానీ motor బుషులు అయినా కానీ కానీ ఇలా జాగ్రత్తగా మాత్రమే తీయాలి. ఎందుకంటే వైండింగ్ బుషులు పోతే వైండింగ్ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అది సెవెంటీ పర్సెంట్ మనం జాగ్రత్తగా ఉంటే వైండింగ్ సేఫ్గానే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా మనం రూటర్ని బయటికి తీయాలి. తీసేటప్పుడు వైర్కు టచ్ కాకుండా తీస్తే మనకు వైండింగ్ అనేది ఇంకా సేఫ్లో ఉంటుంది. చూడొచ్చు ఇక్కడ ఎంత బుష్ అనేది వన్ సైడ్ అరిగింది. ఊపితే కూడా ఇలాంటి ఎంత ప్లే ఉన్నదో చూడొచ్చు. కిందికి పైకి ఇలా ఉండద్దు ఎప్పుడైనా అని, ముందుకు వెనుకకు ఉండే పనిచేస్తుంది. కానీ ఇలా కిందికి పైకి ఉన్నట్లయితే హండ్రెడ్ పర్సెంట్గా బుష్లు పోయిందని మనం ఈజీగా నిర్ధారణ చేసుకోవచ్చు.
లెఫ్ట్ సైడ్లో ఉన్నటు రైట్ సైడ్లో ఉన్నటువంటి ఈ కవర్ కూడా ఓపెన్ చేయాలి. ఓపెన్ నేను ఇందాక చెప్పాను కదా, మనకు వైర్కు ఉన్నటువంటి కే క్యాప్స్, రబ్బర్ క్యాప్స్ ఓపెన్ చేస్తే మనకు వైర్ అనేది బయటకు వచ్చేస్తుంది. చూడండి, వాటర్ కూడా ఎంత మనకు డ్యామేజ్ రెడ్ కలర్ అయిపోయినాయి, అంటే మట్టి అనేది లోపలికి వచ్చేసి ఇలా కలర్ అనేది చేంజ్ అవ్వడం జరిగింది. చూడండి ఇందులో ఎంత మట్టి ఉందో, అంటే water seal double water seal ఉంటుంది. బుషులు పోయినాయి అంటే వాటర్ సీల్ ఏం చేస్తుందండి, అంత అటువంటి బుషులే ఇత్తడి బుషులే పోయినాయి కాబట్టి వాటర్ సీలు దాంట్లో ఏం పని చేయదు. కాబట్టి అందుకోసమే ఇలా మట్టి అనేది లోపలికి వచ్చింది. ఇప్పుడు ఈ రెండింటిని ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ కనబడుతుంది కదా, ఇది మనం మిషన్ దగ్గరికి తీసుకెళ్ళాలి. ఏది లేత్ మిషన్ వర్క్షాప్లో తీసుకెళ్తే వాళ్ళు చేయడం జరుగుతుంది. వర్క్షాప్లో కూడా చేసే విధానం మీకు చూపెడతాను, ఎక్కడ కూడా ఈ వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. వైండింగు అంతే రెడ్గా మొత్తం మట్టి పట్టేసింది, దానికి ఏం ప్రాబ్లం లేదు. హండ్రెడ్ పర్సెంట్గా వైండింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంది. ఇటు కూడా ఇటు కూడా అలానే ఉంది, దీనికి ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు లేత్ మిషన్ దగ్గరికి ఎలా లేచి ఇక్కడ మన వర్క్షాప్లో ఎలా చేస్తారనేది మీకు చిన్న క్లిప్పులు మాత్రమే చూపెడుతున్నాను, పూర్తిగా చూపెట్టట్లేదు. ఎందుకంటే ఇక్కడ పర్మిషన్ తీసుకొని లైట్గా మాత్రమే చూపెడుతున్నాను, ఎందుకంటే వాళ్ళు వద్దు అని చెప్పారు. అయినా కొంచెం మనకు తెలిసిన వాళ్ళు కాబట్టి కొంచెం రిక్వెస్ట్ ద్వారా నేను ఈ వీడియోను కొంచెం చిన్న క్లిప్పులు చూపెడుతున్నా. అయితే ఇక్కడ రూటర్లు నుంచి ఎంప్లేయర్ తీయడానికి చాలా గట్టిగా పట్టేసింది, అందుకోసమే వాళ్ళు హైడ్రాలిక్ మిషన్ మీద ప్రెస్సింగ్ ద్వారా ఎంప్లేయర్ అనేది బయటికి తీయడం జరుగుతుంది. మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. చూడండి, లేత్ మిషన్ ద్వారా మనం ఇక్కడ హైడ్రాలిక్ మిషన్ ద్వారా తీసి బయటికి తీసిన తర్వాత అక్కడ రఫ్ అనేది ఎంత ఉందో మొత్తం గీతలు పడినాయి. అలా దాన్ని మళ్ళీ స్మూత్నెస్ చేసి కొత్త బుష్లు వేయడం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ మిషన్ మీద లేత్ మిషన్ మీద ఇలా సెట్ చేసుకున్నాక వాళ్ళు పర్ఫెక్ట్గా కొంచెం కూడా తేడా లేకుండా కటింగ్ అనేది చేస్తారు. ఈ వీడియో తెలియని వారి కోసం మాత్రమే చేస్తున్నాను, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే తప్పుగా అర్థం చేసుకోకుండా చూడండి, లేదా స్కిప్ చేసుకోండి. ఇందాక చూపెట్టాను కదా, రఫ్ అయ్యి మట్టి తీసి చిన్న సెంటీమీటర్ వస్తుంది. అయితే తీసి తీసేస్తే ఏం ప్రాబ్లం కాదు, కానీ మనకు బుష్ అనేది విన్నర్స్ అనేవి ఎక్కువ వస్తాయి కాబట్టి ఇది తీసేసినా కానీ ఏం ప్రాబ్లం లేదు. బుషులు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఇది అంతవరకు మనకు మళ్ళీ ఉపయోగపడుతుంది.
చూడండి, ఇక్కడ కనబడుతుంది కదా, ఇదే water seal, double water seal అండి ఇవి. ప్రతి మోటార్కి, ఏ మోటార్కైనా, చిన్న మోటార్ అయినా పెద్ద మోటార్ అయినా, ఇది త్రీ హెచ్పి ఫైవ్ హెచ్పి అయినా సెవెన్ హెచ్పి అయినా ఖచ్చితంగా రెండు వాటర్ సీల్ మాత్రం ఉంటాయండి. ఈ వాటర్ సీల్ ద్వారానే మనకు అందులో వాటరు అనేటివి అందులో మోటార్లో ఉంటాయి. ఈ వాటర్ సీల్ పోయినా కానీ మనకు మోటార్లో వాటర్ ఆగా ఉండలేక మోటార్ కాలిపోయే అవకాశం ఉంటుంది. మళ్ళీ మనం వేసుకోవచ్చా అంటే మనం కూడా వేసుకోవచ్చు. బుషులు ఉంటే, బుషులు పర్ఫెక్ట్గా ఉంటే వాటర్ సీల్ వేసుకోవచ్చు. ఇది లోపల ఉన్నటువంటి లెఫ్ట్ సైడ్లో బుష్, ఇది లోపల కనబడుతుంది కదా, ఇది ఒక ఎంప్లేయరు. ఎంప్లేయర్ కొంచెం పగిలిపోయింది, ఇంతకుముందుగా డ్యామేజ్లో ఎవరు చేసిరో తెలియదు, వాళ్ళు ట్యాప్ చేయంగా పగిలిపోయింది కావచ్చు. దీని ద్వారా కూడా కొంచెం వాటర్ అనేది తక్కువ వస్తుంది. కానీ అయినా ఇప్పుడు మళ్ళీ ఇది కొనాలంటే వాళ్ళకు డబ్బులు ఎక్కువ అవుతాయి కాబట్టి అవసరం లేదు. అది వీళ్ళకు పైప్ లైన్ లేదు కాబట్టి బావి దగ్గరనే పోసుడు కాబట్టి సరిపోతుంది. చూడండి, మనం బుష్లు వేసుకొచ్చి మళ్ళీ బావి దగ్గరికి రావడం జరిగింది. ఒకటే రోజు అంటే ఒక్కరోజు కూడా పట్టదు, అక్కడ టూ అవర్స్లో చేసిస్తాడు. మళ్ళీ మనం తీసుకొచ్చి ఫిట్ చేసుకోవచ్చు. చూడండి, కొత్త బుష్లు కనబడుతున్నాయి కదా, ఇది అక్కడ మనం చేసుకొచ్చిన వర్క్. ఇది మళ్ళీ చెప్తున్నా, ఇది టార్మేక్ మోటార్. ఏ కంపెనీ అయినా బుషులు ఇలానే చేస్తారు, ఏ కంపెనీ అయినా ఇలానే పోతాయి. ఇక్కడ నేను పెట్టేది అనాబాండ్ అండి. ఇది అనాబాండ్ పేస్ట్. వాటర్ అనేది లీకేజ్ కాకుండా మనకు ఈ ఎండింగ్ పాయింట్లో ఈ కప్పులకు పెట్టడం జరుగుతుంది. ఇది పెట్టడం వల్ల మోటార్లో ఉన్నటువంటి నీరు బయటికి వెళ్ళిపోకుండా ఉంటుంది. మనం ఫిట్ చేసాము, నేను రూటర్ను ఫిట్ చేశాను. ఇప్పుడు పంపు ఫిట్ చేస్తున్నాను. పంపుకున్నటువంటి బోల్ట్లు దీనికి ఈ టార్మెక్కు ఎయిట్ బోల్ట్స్ ఉంటాయి. ఇందులో రెండు విరిగిపోయినాయి. దీంతోనే మనకు పెద్ద ప్రమాదం ఏం లేదు. ఇలానే ఫిట్ చేయడం జరిగింది. అంటే మళ్ళీ తీసుకొచ్చి తీసుకొని మళ్ళీ చేసుకురావచ్చు. కాకపోతే కస్టమర్ ఏం అవసరం లేదు నాకు ఇప్పుడు ఇంట్లోనే ఉండని అని అంటే సరే అని ఎట్లనే ఉంచినాం. పంపును ఇలా టైట్ చేస్తున్నాను. ఈ పంపుకున్నటువంటి బోల్ట్లు వచ్చేసి నార్మలే, హెవీ మన స్టీల్ బోల్ట్లు కాదు. మనం అప్పుడు తీసినటువంటి బోల్ట్లు రబ్బర్స్ ఉన్నాయి కదా, ఫస్ట్ ఈ రబ్బర్ పెట్టాలి. ఈ రబ్బర్ పెట్టి అందులో పెడితే వాటర్ అనేది బయటికి లీకేజ్ కాక ఉంటుంది కాకుండా ఉంటుంది. రబ్బర్ పెట్టినాక పైన క్యాప్ పెడితే ఫుల్ టైట్గా ఉంటుంది. అయితే రబ్బర్ పెట్టే ముందు మనం వాటర్ ఇందులో నుంచి పోసుకోవచ్చు. ఇక్కడ కనబడుతున్నాయి కదా మీద కొండ్లు అంటారు కదా, రింగులు, అందులో నుంచి కూడా వాటర్ పోయచ్చు. కాబట్టి నేను అవి ఓపెన్ చేయకుండా ఈ రబ్బరు ఉన్నటువంటి హోల్ ద్వారానే వాటర్ అనేది అందులో ఫిల్ చేసిన. వాటర్ పోసినాక ఒకసారి మోటార్ను అటు ఇటు మనం ఊపినట్టు చేస్తే ఏమైనా ఎయిర్ ఉన్నా కానీ బయటికి వెళ్ళిపోతుంది, వాటర్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది అందులో.
ఫస్ట్ రబ్బర్ వేయాలి, తర్వాత పైన రబ్బర్ క్యాప్ ఫిట్ చేసి పెట్టాలండి. పెట్టి తర్వాత మనం పది పదకొండు స్పానర్తో ఫిట్ చేస్తే సరిపోతుంది. జాయింట్ కూడా కొట్టేశాను, water tape and P V C tape original వాటితోని joint కూడా కొట్టేసిన. వాటర్ కూడా పోసినాం. ఆడ వీడియో మీకు వీడియోలో చూపించలేదు, ఎందుకంటే కొంచెం వీడియో తీసుడు చాలా ఇబ్బంది అయింది, అందుకే డైరెక్ట్ పెట్టి చూపెడుతున్నాను. అయితే మనం మోటార్ పెట్టే ముందు ఒకసారి పవర్ చెక్ చేద్దామని నేను పవర్ చెక్ చేశాను. చూడవచ్చు ఇక్కడ ఎంత అనేది పవర్ వస్తుంది అనేది. యాక్చువల్లీ మనకు ఫోర్ ఫార్టీ నుంచి ఫోర్ ట్వంటీ మధ్యలో ఉండాలి, కానీ ఫోర్ ఫోర్ హండ్రెడే ఉంది, ఏం ప్రాబ్లం లేదు. ఇట్లా కూడా మోటార్ రన్ అవుతుంది. Three eighty, three sixty, three fifty ఉన్నా కానీ మోటార్ రన్ అవుతుంది, కానీ అది లో వోల్టేజ్ కింద పడిపోతుంది. ఇది లో వోల్టేజ్ కాదండి, ఫోర్ హండ్రెడ్ ఉంటే ఇలా కూడా మనం మోటార్ కూడా రన్ చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఏం లేదు. అన్ని మోటార్లకు four forty four twenty voltage వస్తుందా అంటే రాదండి. Minimum four hundred, four four nine three ninety, three eighty వరకు ఉంటుంది. మోటార్ రన్ అవుతుంది చూడవచ్చు మీరు. ఇది త్రీ హెచ్పి మోటార్ పర్ఫెక్ట్గా మనకు రన్ అవుతుంది. యామ్స్ కూడా చెక్ చేస్తే యామ్స్ కూడా పర్ఫెక్ట్గా కొంచెం కూడా డిఫరెంట్ లేకుండా మనకు యామ్స్ అనేది కరెక్ట్ తీసుకుంటుంది. Just nine point one two three పాయింట్స్లలో ఉన్న తేడా, దాంతో పెద్ద ఎఫెక్ట్ ఏం లేదు. అవి ఇక్కడ ఆ తేడా ఎందుకు వస్తుందంటే జాయింటింగ్ కానీ స్టార్టర్లో కానీ ఇక్కడ చూడండి ఇలాంటి ఎక్కడో ఒకడ కొంచెం లాస్ అవుతుంది, దాంతో పెద్ద ప్రాబ్లం ఏం లేదు. యామ్స్ చూడండి చూడవచ్చు. మళ్ళీ ఒకసారి కూడా చెక్ చేశాను, ఒకటికి రెండు సార్లు యామ్స్ చెక్ చేస్తే మనకు మోటార్ ఎలా ఉన్నదనేది మనం ఈజీగా చెప్పచ్చు. ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ చూపెడితే మోటార్ వైండింగ్ ప్రాబ్లం ఉన్నదని మనం ఈజీగా నిర్ధారణ చేసుకోవచ్చు ఈ యామ్స్ ద్వారా. ఇప్పుడు నైన్ పాయింట్ ఫోర్ తీసుకున్నది కదా, కానీ ఇక్కడ రిలేలో ఎయిట్ మాత్రమే ఉంది. ఇగో ఇలా కూడా స్టార్టర్ విడిచిపెట్టే అవకాశం ఉంటుంది కాబట్టి మనం అక్కడ యామ్స్ ఎంత ఉన్నది మనకు నైన్ పాయింట్ ఫోర్ ఉన్నది కాబట్టి మనం రిలేలో కూడా నైన్ నైన్ ఎబోవ్ పెట్టుకోవాలి. టెన్ లోపు అంటే నైన్ పాయింట్ తొమ్మిదిన్నర నైన్ దాటి టెన్ లోపు పెట్టుకుంటే సరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్గా ఉండండి. జై హింద్.